Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one nought five. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తులసి గారి చేతిలో మొబైల్ రింగ్ అయింది. ఆ రింగ్ సౌండ్తో అంతా ఉలిక్కి పడ్డారు. ఆ ఫోన్ చేస్తుంది విక్రాంత్. అనన్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆమె ఎలా ఉందో టెన్షన్ పడుతుందేమో అని కార్లో ఉంటూనే ఫోన్ చేశాడు విక్రాంత్. ఆమె ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో ఉంది, అది కూడా సైలెంట్లో, అందుకే ఎవరికీ వినిపించలేదు. విక్రాంత్ క్షణం ఆలస్యం చేయకుండా తులసి గారికి చేశాడు. విక్రాంత్ ఫోన్ కాల్ అనగానే అంత ఆతృతగా చూశారు. తులసి గారు ఫోన్ లిఫ్ట్ చేసి, బాబు విక్రాంత్, ఏమైంది? బాబు దొరికాడా? ఆ ప్రశ్న పూర్తి కాకముందే విక్రాంత్ చెప్పాడు. దొరికాడత్తయ్యా, బాబు నా దగ్గరే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు. అనన్యకు చెప్పండి, నేనొస్తున్నా, టెన్షన్ ఏమీ లేదు అని కాస్త కంగారుగా చెప్పాడు. ఆవిడ బాబు దొరికాడు అని విని హమ్మయ్య అనుకుంది. అలాగే అనన్య పేరు విని బాధపడుతూ, బాబు విక్రాంత్, మేము హాస్పిటల్లో ఉన్నాం, నువ్వు వెంటనే ఇక్కడికి వచ్చేయ్ అని అనిరుద్ హాస్పిటల్లో ఉన్నట్టు చెప్పింది. విక్రాంత్ గుండె వేగం పెరిగింది. వాట్, హాస్పిటలా? ఎందుకత్తయ్యా, ఎవరికి ఏమైంది? తులసి గారు కళ్ళు తుడుచుకుంటూ, ప్రమాదం ఏమీ కాదు బాబు, అనన్య టెన్షన్ పడింది బాబు కనిపించలేదని. కంగారు పడి కళ్ళు తిరిగి పడిపోయింది. మేము ఎంత ప్రయత్నించినా మెలకువ రాలేదు, భయం వేసి హాస్పిటల్కి తీసుకొచ్చాం అని చెప్పింది. అక్కడే కమిలిని, మహేంద్రవర్మ ఉన్నారు. విక్రాంత్ తులసి గారు చెప్పింది విని నోట మాట రానట్టు అయిపోయాడు. కొడుకు పరిస్థితి అర్థం చేసుకుని వాళ్ళు కలుగ చేసుకుని, బాబు విక్కీ, నువ్వు టెన్షన్ అవ్వకు, అనన్యకి ఏమీ కాదు, బాబు దొరికాడుగా, ఇంకేం సమస్య లేదు, నువ్వు త్వరగా రా అని చెప్పారు. విక్రాంత్ చాలా బాధపడుతూ, I'm sorry Ananya, నాదే తప్పు, ఎక్కువ హ్యాపీనెస్గా ఉన్నాను, నా బాబుకి హాని తలపెట్టే వాళ్ళని గమనించలేదు అని బాధపడుతూ హాస్పిటల్ చేరుకున్నాడు. కేశవ్ పెళ్లి బట్టలతో ఉన్నాడు. అతడి ఒంటికి విక్రాంత్ రక్తం అంటుకొని తెల్లటి బట్టలు రక్తం మడుగులతో చూడగానే ఎవరైనా భయపడేలా ఉన్నాడు. హాస్పిటల్కి చేరుకున్న విక్రాంత్ చేతిలో బాబు ఉన్నాడు. అతన్ని చూసి అంతా సంతోషపడ్డారు. బాబు దొరికేశాడని గట్టిగా ఊపిరి తీసుకుని విక్రాంత్ ముందుకొచ్చారు. వాళ్ళంతా దగ్గరకు వచ్చి విక్రాంత్ చేతికి గాయమవ్వడం, ముఖంపై చిన్న చిన్న దెబ్బలు ఉండడం గమనించి చాలా కంగారు పడ్డారు. అక్కడే ఉన్న కొత్త పెళ్లి కూతురు కేశవ్ వంటి కంటిన రక్తం చూసి భయపడిపోయింది.
కేశవ్ తనకేమీ కాలేదని, సార్కే గాయమైంది, నేను కట్టుకట్టే ప్రయత్నం చేసినా సార్ వినిపించుకోలేదు, ఆ సమయంలో నాకు బ్లడ్ అంటింది అని వివరించి కంట్రోల్ చేస్తూ అనన్య సిస్టర్ ఎలా ఉంది అని ఆతృతగా చూశాడు. విక్రాంత్ చాలా బాధపడుతూ అతడి తల్లి వైపు చూసి, అమ్మ అనన్య ఎక్కడా అని అడిగాడు. వాళ్ళు విక్రాంత్ గాయాలు చూసి కంగారు పడుతున్నా ఇప్పుడు విక్రాంత్ చెప్పిన మాట వినడు అని అనన్య ఉన్న రూమ్ చూపించారు. అతడు బాబునెత్తుకుని లోపలికి వెళ్ళాడు. మిగిలిన వారంతా వెనకే వెళ్లారు. అనన్య బెడ్ మీద వెల్లికిలా పడుకొని ఉంది. ఆమెలో స్పృహ లేదు. కొంత సమయం క్రితం పెళ్లిలో ఎంతో సరదాగా సందడిగా తిరిగిన అనన్య అలా బెడ్ మీద స్పృహ లేకుండా ఉండడం చూసి విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. చాలా ఎమోషన్ అవుతూ ఆమెను దగ్గరికి తీసుకొని, అనన్య కళ్ళు తెరువు ప్లీజ్, నన్ను క్షమించు, నేనేమరపాటుగా ఉండడం వల్లే ఇదంతా జరిగింది, బాబుకేమీ కాలేదు, ఇలా చూడు, బాబు నా దగ్గరే ఉన్నాడు అని ఆమెను కదిల్చాడు. అతడి పిలుపుతో అనన్య కళ్ళు తెరిచింది. ఎదురుగా బాబుని ఎత్తుకొని ఆందోళనగా చూస్తూ ఉన్నాడు విక్రాంత్. ఆమె భర్త బిడ్డ ఎదురుగా ఉన్నారు. అది చూసి ఆమెకు ప్రాణం వచ్చినట్టు అనిపించింది. విక్కీ నా బాబు అని ఏడుస్తూ బాబుని దగ్గరికి తీసుకొని ముద్దులు పెట్టుకుంటూ, చాలా భయం వేసింది విక్కీ, నా బాబు నాకు దక్కడు దక్కాడు, నాకంతే చాలు అని అక్కడ ఉన్న కేశవ్ వైపు చూసి షాక్ అయింది. అతడి తెల్లటి బట్టలకు పసుపుకి బదులు రక్తం అంటుకుని కనిపిస్తుంది. ఆమె దిగ్ర దిగ్భ్రాంతికి గురైంది. భయంగా విక్రాంత్ వైపు అతడి భుజంపై ఉన్న ఆమె చేతిని చూసుకుంది. ఆమె చేతికి రక్తం అంటింది. అంతే, ఒక్కసారిగా వణికిపోయింది. రక్తం, అమ్మో ఎంత బ్లడ్ విక్కీ, నిన్ను గాయపరిచారు అంటే చంపాలని చూశారు వాళ్ళు, బాబుని కూడా చంపేందుకు ఎత్తుకు వెళ్లారు. ఎవరు విక్కీ, ఎందుకు ఇలా చేశారు? అన్నయ్య మీకు గాయమైందా? ఇదంతా చూస్తుంటే శత్రువులు ఇంకా ఉన్నారనిపిస్తుంది. విక్కీ నువ్వు బాగున్నావుగా? అమ్మా అత్తయ్య డాక్టర్ని పిలవండి, బ్లడ్ పోతుంది అని గట్టిగా ఏడుస్తూ చెప్తుంటే అనన్య దగ్గర ఉన్న బాబుని పెద్దవాళ్ళు తీసుకున్నారు. విక్రాంత్ అనన్య ముఖంని దోసిట్లోకి తీసుకొని, అనన్య నాకేం కాలేదు, చిన్న గాయం అంతే, నాకేం కాదు, నువ్వు టెన్షన్ అవ్వకు ప్లీజ్ అని గుండెకు హత్తుకొని చెప్తుంటే ఆమె భయపడిపోయింది. అతన్ని చుట్టి పట్టుకొని, మనకింకా శత్రువులు ఉన్నారు, వాళ్ళు మనల్ని విడిచిపెట్టరు, మనశ్శాంతి లేకుండా చేస్తారు, నేను ఎంత క్షమిస్తున్నా ఇంకా నన్ను బాధ పెడుతున్నారు, ఎవరిలా చేశారు చెప్పు ప్లీజ్ అని అడిగింది.
కేశవ్ కలుగ చేసుకుని శేషాచలం శంకర్ అని చెప్పాడు. ఆమె భయపడిపోయింది. వాట్? వాళ్ళ? ఓ నో, అయితే నేను తప్పు చేశాను. వాళ్ళు నా బాబుని ఎత్తుకుపోయే ప్లాన్ చేస్తారనుకోలేదు. ఫంక్షన్కి కూడా పిలిచాను. విక్కీ నాకు భయం వేస్తుంది అని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటే అక్కడికి వచ్చిన శేషాచలం శంకర్ కన్నీళ్లతో ఆమె వైపు చూసి, అమ్మా అనన్య, మమ్మల్ని క్షమించు తల్లి, మేము తప్పు చేశాము, ఇంకేం పొరపాటు చేయము, మా తప్పు తెలుసుకున్నాం అని క్షమాపణ చెప్పి వెళ్ళారు. అనన్య అప్సెట్ అయింది, మౌనంగా కూర్చుంది. డాక్టర్ వచ్చి విక్రాంత్కి ట్రీట్మెంట్ చేసి పెద్ద గాయం ఏమీ కాదు, రెండు రోజుల్లో తగ్గిపోతుందని చెప్పాడు. అంతా ఇల్లు చేరుకున్నారు. అనన్య మాత్రం ఒకవైపు బాబుని మరోవైపు విక్రాంత్ని పట్టుకొని ఎక్కడికి వెళ్ళదు అని అడిగింది. అతడు అలాగే అని చెప్పి ధైర్యం చెప్తూ ఉన్నాడు. అనన్య చాలాసేపటి తర్వాత నిద్రపోయింది. ఆమె ఎంతలా అప్సెట్ అయిందో అక్కడంతా చూశారు. అందుకే గదిలోకి ఎవరూ వెళ్ళలేదు. విక్రాంత్ నేను చూసుకుంటానని చెప్పి అందరినీ రిలాక్స్ అవ్వమని భార్యని అలాగే బాబుని నిద్రపుచ్చి అక్కడే ఉన్నాడు. అర్ధరాత్రి అన అనన్య భయంగా మేలుకొని భర్తను బిడ్డను తడుముతూ, మీకేం కాలేదు కదా, నాకు చాలా భయం వేస్తుంది, మిమ్మల్ని చంపేస్తారనిపిస్తుంది అని ఏడుస్తూ కూర్చుంది. విక్రాంత్ ఓదార్చేందుకు ఎంత ప్రయత్నం చేసినా ఆమె కంట్రోల్ అవ్వలేదు. ఆమె గట్టి నిర్ణయం తీసుకుంది. విక్రాంత్, నేను ఎంత వద్దు అనుకుంటున్నా మన గతంలో ఎదురైన సమస్యలు ఏదో ఒక రూపంలో మనల్ని వెంటాడుతున్నాయి. నా బాబుకి శత్రువులంటూ ఉండకూడదు. ఇప్పుడు మార్పు చెందిన వాళ్లే మళ్ళీ శత్రువులయ్యి ప్రమాదం తలపెడతారేమో అని భయంగా ఉంది. మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం. బాబుకి మన గతంలో జరిగిన సంఘటనలేవి తెలియకూడదు. సౌరవ్ బావగారు రితేష్ మోసానికి బలైపోయారు. ఆయన మరణం వాడికి తెలియడం నాకు ఇష్టం లేదు. తెలిస్తే ఏమైనా జరగచ్చు. అందుకే బావగారి పేరు వాడికి పెట్టినట్టు కానీ ఆయన చనిపోయారని కానీ వాడికి చెప్పాలి అనుకోవడం లేదు. నేను నీల్ మల్హోత్రా లాంటి వాడి వల్ల ఎన్నో బాధలు పడ్డానని కానీ, అత్తయ్య మావయ్య మాలిని లాంటి మనిషి వల్ల విడిపోయారని కానీ అసలేమీ వాడికి తెలియకూడదు. నాకు మాటివ్వు. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు ఏ ఒక్కటి కూడా సౌరవ్కి తెలియకుండా పెంచుతానని, ఈ ఊరికి దూరంగా నన్ను బాబుని తీసుకుపోతానని మాటివ్వు ప్లీజ్. విక్రాంత్ పరిస్థితి అర్థం చేసుకుని ఆమెను దగ్గరికి తీసుకుని ప్రేమగా లాలిస్తూ, నీకోసం నేనేమైనా చేస్తాను అనన్య, నా నా అనన్య ఈ సారీ నా అన్నయ్య ఈ లోకంలో లేకున్నా వాడి పేరుతో మన బాబు మన మధ్య ఉంటాడు. ఇంకా సౌరవ్ అన్నయ్య మరణం, వాడి జ్ఞాపకాలు, ఫొటోస్ ఏవీ మన బాబుకి తెలియనివ్వను. అమ్మా నాన్న జీవితంలో ఏం జరిగింది, కుందన వదిన సౌరవ్కి ఎలా దూరం అయింది వాడికి తెలీదు. నాకు భరత్ అన్నయ్య, ఆమె భార్యగా కుందన వదిన అయ్యింది అంతే. మాటిస్తున్నా. సౌరవ్ అన్నయ్య, నీల్ మల్హోత్రా, మాలిని, రితేష్, వాళ్ళ నానమ్మ, ఈ శేషాచలం, శంకర్ ఎవ్వరి టాపిక్ మన బాబు ముందుకు రావు. నీకోసం నేను ఈ ఇంటిని, ఈ ఊరిని విడిచేస్తున్నా. వెంటనే మనం చెన్నై వెళ్ళిపోదాం. నిజానికి నువ్వు భయపడే శత్రువులు అంటూ ఇంకెవ్వరూ లేరు. అయినప్పటికీ నీకోసం, నీకు ధైర్యం కలిగించడం కోసం మనం కూడా భరత్ అన్నయ్య వాళ్ళు ఉంటున్న చెన్నైకి వెళ్ళిపోదాం. అనన్య అతన్ని గట్టిగా హత్తుకొని, వద్దు విక్కీ, ఈ దేశంలోనే వద్దు, ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం ప్లీజ్. నా కోసం, మన బాబు సేఫ్టీ కోసం, కాదు అనకు ప్లీజ్ అని అడిగింది. విక్రాంత్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, అలాగేరా, ఒక వారంలో మనం ఇక్కడ అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోదాం. కేశవ్ ఉన్నాడుగా, తనకి బాధ్యతలు అప్పచెప్తాం. అలాగే నేను మిగిలిన బిజినెస్ వ్యవహారాలు మేనేజ్ చేసుకుంటా. ఏం పర్లేదు, నువ్వు కోరినట్టే మనం ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో గోడలకు ఉన్న సౌరవ్ అన్నయ్య ఫొటోస్ ఇక్కడే ఉండిపోతాయి, మనతో రావు. మర్చిపోయే రూపం మర్చిపోయే జ్ఞాపకం కాదుగా వాడిది. నా అన్న నాతోనే ఉంటాడు, నాకు తెలుసు, సరేనా? ఇంకా భయపడకుండా నిద్రపోతావా? అనన్య భర్త తన కోసం అన్నీ వదిలేస్తాను అనడంతో చాలా సంతోషంగా ఎంతో ఎమోషనల్గా అతన్ని పట్టుకొని thank you Vicky అని కాసేపటికి నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే ఇంట్లో వారికి బంధువులు మిత్రులుగా మారిన శత్రువులకు విషయం చెప్పాడు. రితేష్, నీల్, మాలిని ఇంకా తనని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేయొద్దు అని, గతానికి దూరంగా బ్రతకాలని అనన్య కోరుకుంది. ఆమె కోసం అన్నిటినీ వదులుకొని వెళ్ళిపోతున్నట్టు చెప్పాడు. అంతా అర్థం చేసుకుని ఇంకెప్పుడు వారికి ఎదురుపడే ప్రయత్నం చేయమని మాటిచ్చారు. కేశవ్కి తులసి ప్రకాష్ ఇండస్ట్రీ బాధ్యతలు అప్పజెప్పాడు. విక్రాంత్ కంపెనీలన్నిటికీ అతడు ఇంగ్లాండ్లో ఉంటూనే చూసుకునే విధంగా ప్లాన్ చేస్తున్నాడు. మహేంద్రవర్మ గారు కొడుక్కి సహాయపడుతున్నారు. భరత్ కుందన జరిగింది తెలుసుకుని అర్థం చేసుకుని వారికి వాళ్ళు కూడా దూరంగా ఉండాలి అనుకున్నారు. వారం రోజుల్లో అనన్య విక్రాంత్ బాబుతో తమ పేరెంట్స్ని తీసుకొని బాబు కోసం ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. కేశవ్ చాలా బాధపడుతూ సొంత చెల్లెలు వెళ్ళిపోతున్నట్టు ఫీల్ అయ్యాడు.
అనన్య ఇంగ్లాండ్ వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న గాయత్రి, భువన ఆమెకు మాటిచ్చారు, మన పిల్లలకి మన గతం తెలియనివ్వము, వాళ్ళైనా ఎంతో సంతోషంగా ఉండాలి అని. అనన్య బాధ అర్థం చేసుకుని ఓకే చెప్పారు. కాలం గడిచింది. ప్రస్తుతం అనన్యతో పాటు భువన, గాయత్రి, కుందన కూడా తల్లులయ్యారు. ఆ నలుగురికి నలుగురు కొడుకులు. ముగ్గురు ఇంగ్లాండ్లో ఉంటే ఒకడు చెన్నైలో ఉన్నాడు. ఇండియాలో ఉన్న కేశవ్కి మాత్రం ఒక ఆడపిల్ల పుట్టింది. అనన్యకి మేనకోడలు పుట్టింది. ఆ పాపను చూసేందుకు కూడా అనన్య, విక్రాంత్ ఇండియా రాలేదు. కేశవ్ అతడి భార్య ఇంగ్లాండ్ వెళ్ళి పాపను చూపించొచ్చారు. ఇంతలా గతానికి దూరంగా బ్రతుకుతున్న అనన్య ఆమె గతంలోనే భవిష్యత్తుని వదులుకుంది అని తెలుసుకోలేకపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఇప్పుడు అసలు కథ మొదలైంది. ఇక ఇక్కడి నుంచి కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చూసేయండి. రోజు ఉదయాన్నే ముందుగా నిద్రలేస్తుంది కుందన. ఆ ఇంట్లో ఆమెకు భరత్ ఎలాంటి లోటు రాకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. నిజానికి అతడికి కుందనంటే చాలా ఇష్టం, ఎంతో ప్రేమ. భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. వారికి ఒక బాబు, పేరు సంజయ్. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. భరత్ స్నేహితుడు సౌరవ్ జ్ఞాపకంగా ఎస్ అక్షరంతో బాబుకి సంజయ్ అని పేరు పెట్టారు. కానీ కుందన సౌరవ్ జ్ఞాపకాలని మర్చిపోలేదు. ఆమె కారణంగా ఆమెపై ప్రేమతో సౌరవ్ మరణించాడు. ఆ మరణం తన మూలంగా జరిగిందని గిల్టీ ఎప్పుడూ ఆమెను వెంటాడుతూ ఉంటుంది. అందుకే సౌరవ్ టాపిక్ వస్తే చాలు చాలా అప్సెట్ అవుతుంది. తన భర్త తనకి ఎంత ప్రేమ అందించినా, కన్నబిడ్డలో ఎంత ఆనందం ఎదురవుతున్నా మనసు లోతుల్లో తెలియని బాధ గుండెల్లో వేదన కలిగిస్తూనే ఉంటుంది. ఆమె మనసులో బాధ భరత్తో కూడా చెప్పుకోలేదు. అందుకు కారణం అతడికి ఆమెపై ఎనలేని ప్రేమ ఉంది. ఇంకా సౌరవ్ని మర్చిపోలేదా అంటే, నేను అంటే నీకు ప్రేమ లేదా? ఈ రెండు ప్రశ్నలు ఎక్కడ భరత్ తనని అడుగుతారో అనే భయం. ఆమె మనసులో బాధ ఎప్పుడు చెప్పుకునే అవకాశం ఇవ్వలేదు. అంతేకాదు, అనన్య భయం బాధ అర్థం చేసుకొని ఆమె కోసం తమ ఇంట్లో కూడా సౌరవ్ ఫొటోస్ పబ్లిక్గా పెట్టలేదు. అందుకు కారణం ఉంది. సంజయ్ సౌరవ్ ఫోటో చూసి ఎవరు అని అడిగితే ఏమని చెప్తారు? విక్రాంత్ అన్నయ్య అని చెప్పాలా? అలా చెప్తే బాబాయ్కి అన్నయ్య అయితే నాకు పెద్దనాన్న కదా, ఇప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతాడు. చనిపోయాడంటే ఎలా చనిపోయాడు అని ప్రశ్న వస్తుంది. గతమంతా చెప్పాల్సి వస్తుంది.
అనన్య కొడుకు సౌరవ్ సంజయ్ క్లోజ్గా ఉంటారు. ఇంగ్లాండ్లో సంజయ్ చదువుకుంటున్నాడు. సంజయ్ ద్వారా సౌరవ్కి గతం తెలుస్తుంది. అందుకే ఈ ఇంట్లో కూడా సౌరవ్ టాపిక్ రాకుండా చూసుకున్నారు. అంతేకాదు, కుందన అప్సెట్ అవుతుంది అని భరత్ సౌరవ్ టాపిక్ అసలు ఇంట్లో తీసుకురాడు. కానీ ఆమె మనసులో ఉన్న సౌరవ్ రూపాన్ని, జ్ఞాపకాన్ని అతడెలా చెరిపేయగలడు? తన వలన ఒక మనిషి బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. ఆ విషయం ఆమె జీవించి ఉన్నంత వరకు మర్చిపోదు. ప్రస్తుతం సంజయ్ హాలిడేస్కి అని ఇండియా వచ్చాడు. కుందన పూజ గదిలో దేవుని గదిలో ఒక చోట సౌరవ్ ఫోటో ఉంచుకొని అతన్ని దేవుడిగా భావించి ప్రతిరోజు పూజ చేస్తుంది. రోజులో ఒక్కసారి ఆ ఫోటో కళ్ళారా చూసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కాసేపు అలాగే చూసి ఇంట్లో వాళ్ళు లేచి బయటకొస్తారు అని వాళ్ళు చూడకుండా ఆ ఫోటో లోపలికి పెట్టేసి అడ్డంగా శ్రీకృష్ణుడి ఫోటో పెట్టుకుంది. గుండె నిండా ఊపిరి తీసుకుని కళ్ళు తుడుచుకొని బయటకు వచ్చింది. కిచెన్లో పని మనిషి అంతా సిద్ధం చేస్తుంటే కుందన చిరునవ్వు చిందిస్తూ, కాఫీ నేను కలుపుతాను, నువ్వు ఆ టిఫిన్ సంగతి చూడు, సంజయ్కి లేట్ అవుతుంది, రెండు రోజుల్లో వాడు మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంట్లో నిశ్శబ్దం మొదలవుతుంది అని నిట్టూర్చి ఆ రెండు కప్పులు కాఫీ పుచ్చుకొని ముందుగా భరత్ నిద్రపోతున్న రూమ్కి వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ నిద్రలేచిన భరత్ నవ్వుతూ భార్య చేతిలో కాఫీ పుచ్చుకొని ప్రేమగా దగ్గరికి తీసుకుని గుడ్ మార్నింగ్ అన్నాడు. ఆమె భర్త ప్రేమకు చిరునవ్వు నవ్వి, ఏంటిది ఇంకా చిన్నపిల్లాడిలా, వదలండి, నేను సంజయ్కి కాఫీ ఇచ్చి వస్తా అని అడిగింది. అతడు ప్రేమగా ఆమె చెంప మీద ముద్దు పెడుతూ, నేను నీ దగ్గర ఎప్పుడు చిన్నపిల్లాడినే డియర్, నువ్వు నాకు యంగ్ గర్ల్ ఫ్రెండ్వి అని కొంటెగా చెక్కిలి నొక్కి చెప్తూ, వాడికి కాఫీ ఇచ్చి త్వరగా వస్తావుగా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటా అన్నాడు. ఆమె నవ్వుతూ, శ్రీవారు ఈరోజు ఆఫీస్లో ఏదో ముఖ్యమైన పని ఉంది అన్నారు, ఇలా చేస్తే ఎలా చెప్పండి, కాఫీ తాగేసి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ రెడీ చేస్తాను అని అతన్ని ముద్దు పెట్టుకుంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయింది. భరత్ ఆనందపడిపోతూ స్నానానికి వెళ్ళాడు. సంజయ్కి కాఫీ తీసుకుని వెళ్ళిన కుందన కొడుకు ఇంకా మత్తుగా నిద్రపోతూ ఉంటే చూసి ప్రేమగా, నాన్న సంజు నిద్రలేమ్మా, మా బంగారం కదూ, నీకోసం కాఫీ తెచ్చాను అని పిలిచింది. ఆ పిలుపుతో సంజయ్ మేలుకొని, మామ్, అనన్య పిన్ని కూడా నన్ను ఇలాగే ప్రేమగా నిద్రలేపుతుంది తెలుసా, సంజయ్ కాఫీ పుచ్చుకొని తాగుతూ, ఆ రాస్కెల్ సౌరవ్ ఉన్నాడే, నాకు అన్నయ్య ఉండి కూడా నన్ను ఆట పట్టిస్తూ పిన్ని పిలుస్తుందని వాడు కూడా నన్ను బుజ్జి అని ఆట పట్టిస్తాడు. వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి నువ్విలా నిద్రపోతుంటే వాణ్ణి లేపుతుంటే అప్పుడు నేను వాణ్ణి ఆట పట్టిస్తూ ఉంటా. కానీ ఏం లాభం, ఎన్నిసార్లు ఇండియా పిలిచినా వాడు రాడు, పిన్ని నో అంటుంది అని కాఫీ తాగి ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళాడు. కుందన బాధపడుతూ టిఫిన్ రెడీ చేసి పెట్టింది. అంతా టిఫిన్ చేశారు. సంజయ్ బయట ఏదో పని ఉందని వెళ్ళాడు. భరత్ ఆఫీస్లో పని ఉంది అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు. కొంత సమయం గడిచింది. కుందన కాసేపు గుడికి వెళ్ళి వద్దామని దగ్గరలోని టెంపుల్ ఉందని కాలినడకన వెళ్తూ మార్గమధ్య సౌరవ్ని తలుచుకుంటూ, నీ జ్ఞాపకంగా అనన్య కడుపున పుట్టిన బిడ్డను ప్రేమగా సౌరవ్ అని పిలుచుకుంటూ నా దగ్గరే కొంతకాలం ఉంచుకోవాలని ఉంది. నీకు భార్య కాలేకపోయాను, కనీసం నీ అంశగా అనుకుంటున్న సౌరవ్కి అమ్మగా అయినా ప్రేమ పంచాలని ఉంది. ఈ మాట అనన్యని అడగలేను, అక్కడికి వెళ్తే సౌరవ్ని వదిలి రాలేను అనిలా బాధపడుతున్నానని కన్నీళ్లు పెట్టుకుంటూ సడన్గా వెనక నుండి వచ్చే కార్ కింద పడబోయి కింద పడింది. సడన్ బ్రేక్తో కార్ ఆగింది. ఆ కార్లో ఉన్న వ్యక్తి కంగారుగా కారు దిగి చూశాడు. కింద పడ్డ ఆమెకు ఏమీ కాలేదు. నెమ్మదిగా పైకి లేస్తుంటే ఆ వ్యక్తి చూసుకోండి ఆంటీ అని పిలిచాడు. ఆ పిలుపుతో ఉలిక్కిపడి అతడి వైపు చూసింది. అవతల నిలుచొని ఉన్న వ్యక్తి రూపం ఆమెను షాక్కి గురిచేసింది. బిగుసుకుపోయింది. సౌరవ్ ఆమె ముందు నిలుచొని ఉన్నాడు ఏమో అన్నట్టు ఉంది అతడి రూపం. అంతలో కార్ డ్రైవర్ వచ్చి, సార్ మీకు లేట్ అవుతుంది, టెండర్ వేయాలిగా అన్నాడు. ఆ మాటకు ఆ వ్యక్తి చేతి వాచ్ చూసుకొని, అవును ఆలస్యమవుతుంది అని కుందన వైపు ఆప్యాయతగా చూస్తూ, మీరు నడిచేటప్పుడు చూసుకోండి ఆంటీ, కాస్తలో ప్రమాదం తప్పింది, లేదు అంటే ఇంత ప్రమాదం జరిగుండేది, ప్లీజ్ ఇలా పక్కగా నడవండి అని చెప్పేసి కారెక్కాడు. ఆ కారు వేగంగా వెళ్ళిపోతూ ఉంది. అప్పటి వరకు మతిపోయినట్టు చూస్తూ ఉన్న కుందనకి స్పృహ వచ్చినట్టు సౌరవ్ అని గట్టిగా పిలిచింది. ఆ పిలుపు కారులో వ్యక్తి వరకు వెళ్ళలేదు. కారు వెళ్ళిపోయింది. చూశారుగా, ఎవరో ఒక చనిపోయిన వ్యక్తి తిరిగి వచ్చాడు అంటే తిరిగి వచ్చాడు అంటే అలాంటి వ్యక్తి తిరిగి వస్తారు అని చెప్పాను. కొంతమంది రి రితికానా రితేష్ లవర్ రితిక అని అన్నారు, కొంతమంది సౌరవ్ అన్నారు, చాలా తక్కువ మంది సౌరవ్ అన్నారు. బట్ ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందిగా, సౌరవ్ రూపం ఉన్న ఒక వ్యక్తి సౌరవ్ లాగా కాకుండా అలా ఆ రూపం ఉన్న వ్యక్తి మళ్ళీ తిరిగి వచ్చాడు. కథ ఇక్కడి నుంచి టర్న్ ఎలా అవుతుంది, ఇతను ఇంతకీ ఎవరు, ఏంటి అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ సిరీస్ గురించి అలాగే పర్టికులర్గా ఈ ఎపిసోడ్ గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే సౌరవ్ తిరిగి వచ్చాడు అని మళ్ళీ కుందనకి పెద్ద బాబు అంటే సౌరవ్ కూడా మొన్న మొన్న పుట్టి పెద్దోడయ్యాడనమాట. అది ఏంటి ట్విస్ట్ ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.